తమన్ గారి గురించి వేరు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు అందరితో ఇంటి పేరు మార్చేశారు నందమూరి ఎస్ఎస్ తమన్ కాదు నందమూరి తమన్ అని కానీ నేనంటాను ఈరోజు నుంచి నందమూరి కూడా కాదు ఎన్బికే తమన్ అని అది బెటర్గా ఎన్బికే తమ్మన్ అని నామకరణం చేస్తున్నాం శాస్త్రి బాబు ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా ఒళ్ళు నొప్పి జలుబు తలనొప్పి ఏమన్నా తక్షణ ఉపశమనం జలుబు తలనొప్పి ఒళ్ళు నొప్పి నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్ లో కూడా అలాగే ప్రతి ఒక్కళ్ళ గురించి చెప్పుకోవాలి సినిమాలో మా రైటర్ అనంత శ్రీరామ్ గారు అయితే ఏమి అటు కాసర్ల శ్యామ్ గారు అయితే ఏమి సాహిత్యం అద్భుతమైన ఇందాక నా అనంత శ్రీరామ్ గారు పాడుతుంటే నాకు నా కళ్ళల్లో నీళ్ళు అంటే చుక్క చుక్క పాట అద్భుతం దాని తర్వాత చిన్ని చిన్ని అద్భుతం మా పాటలు అలాగే మా కాతరు ష్యామ్ గారు అటు దబ్బిడి దిబ్బిడి మంచి మా సాంగ్ ఐటెం సాంగ్ అన్నది ఎందుకంటే ఏదో ఒక అమ్మాయి వచ్చి డాన్స్ చేసి వెళ్ళిపోవడం కాదు కదా అమ్మాయి కూడా ఒక పాత్ర ఉంది ఆ సినిమాలో ఊరశ్వర ఒకటిలాగే సో అద్భుతంగా ఆ పాట దాని తర్వాత సర్కార్ పాట ఎంతో అద్భుతంగా అన్నీ కుదిరినాయి సినిమాకి ఇక మా హీరోయిన్లు నా ప్రజ్ఞ చేసేవాళ్ళు అఖండా నుంచి మా యొక్క ఈ యొక్క జర్నీ అందులో కూడా ఎంతో అద్భుతమైన పర్ఫార్మెన్సు గ్లామరు పర్ఫార్మెన్సు కలగలిపి ఎంతో అద్భుతంగా ఆవిడ రెండింటినీ అందే కనిపించడం జరిగింది సో మళ్ళీ తిరిగి మా కాంబినేషన్లో ఇది రెండో సినిమా ఈ యొక్క డాకు మహారాజ్ ఈ చిత్రాన్ని ఈ చిత్రం కూడా విజయం విజయం కావడం తప్పకుండా ఎంతో అందం ప్లస్ టాలెంట్ రెండు కలగలిపిన మరొక ఆర్టిస్టు మన శ్రీనాథ్ ఎంతో నేను ముందు మాట్లాడినప్పుడు కూడా బాబీ గారు చెప్పారు ఎంతో సెలెక్టివ్ తను కూడా చెప్పింది నేను అంటాను ఆర్టిస్ట్ అన్నది ఎప్పుడు ఆర్టిస్ట్ అన్న వాడు ఎప్పుడు కనిపిస్తూ ఉండాలి ఎప్పుడు షుడ్ బీ ఆల్వేస్ ఇన్ ద ఫోకస్ ఎప్పుడు ఎక్కువ అంటే ఆవిడ రియలైజ్ అయినట్టుంది అయింది ఇప్పుడు అంటుంది ఆవిడ కాదు నేను ఇక్కడి నుంచి ఎక్కువ సినిమాలు నటిస్తాను నేను అంటే మంచి సినిమాలే ఎందుకు ఆవిడకున్న ఇమేజ్కి ఆవిడకున్న టాలెంట్కి తగ్గట్టుగా ఆవిడికి పాత్రలు వస్తాయి మరీ నేను అన్నది ఏదో ఇందాక ప్రేమించకూడదు సినిమానని కథ వరకు పాత్ర పాత్ర వరకు మాత్రం ఎప్పుడు కనిపిస్తూ ఉండాలి ఉంటేనే ఆర్టిస్టులు మరిచిపోరు ఎప్పుడూ ఆర్టిస్టు గుర్తుండిపోతారు సో అద్భుతమైన బరువైన పాత్రని ఎంతో అద్భుతంగా నటించిన శ్రీనాథ్కి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను